కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర కౌశిక్ రెడ్డితో పాటు బీఆర్ఎస్ మహిళా విభాగం నేతలు కూడా ఉన్నారు. కొంతమంది కార్యకర్తలు మాత్రమే ఉన్నారు. అయితే అరికెపూడి గాంధీ ఎలా అయితే
వస్తుండు ఆయనని ఆయన ఆయన వస్తే ఆయన లోపల నా ఇంటికి విల్లా సిక్స్టీ వన్కి మీరు అనుమతించాలని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం. Okay, thank you. Okay, thank you, thank you. నీ TV9 సాక్షిగా నాతోనున్న మా సెక్యూరిటీకి మొత్తం మీడియా సాక్షిగా సెక్యూరిటీ వాళ్ళకి ఫోన్ చేసి ఆయన లోపలికి పంపించమని చెప్పిన ఇక నా I have given my access to him, he can come. I'm waiting with కండువా. Let him come, let him come inside. Thank you.
Security దగ్గర ఉన్నటువంటి గేట్లో కూడా వాళ్ళని లోపలికి రావాలని చెప్పేసి ఆ ప్రైవేట్ సెక్యూరిటీ కూడా చెప్పారు. ఇక్కడ మంగళహారతులతో సిద్ధంగా ఉన్నారు, కండువాతో సిద్ధంగా ఉన్నారు, కార్యకర్తలంతా ఉన్నారు. కొంచెం ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ చూ చూపించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ. ఈ గేటెడ్ కమ్యూనిటీలో చాలామంది ఇతరులు కూడా ఉన్నారు. వాళ్ళకి ఎవరికి ఇబ్బంది కాకుండా ఉండేందుకు పోలీసులు ఇష్యూని లోపలికి రాకుండా చూసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ నుంచి ఒకవేళ గాంధీ వస్తే కనుక గేట్ బయటికి ఇంకొక రెండు నిమిషాల్లో ఆయన ఇక్కడికి చేరుకున్నారు, దగ్గరలో ఉన్నారు, భారీ కాన్వాయ్తో ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి విల్లాస్ను మనం చూస్తూ ఉన్నాం. ఈ విల్లాస్లోనే కౌశిక్ రెడ్డి ఉన్నారు. ఈ ఈ ఈ ప్రాంతం కూడా, ఈ గేటెడ్ కమ్యూనిటీ కూడా ఆయనకున్నటువంటి ఆయనే ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీకే వస్తుంది, ఆ నియోజకవర్గానికే వస్తుంది. సో ఇక్కడ నుంచి కొంచెం దూరంలో, అంటే ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలో మెయిన్ గేట్ ఉంది. ఆ మెయిన్ గేట్ దగ్గరికి మెయిన్ గేట్ దగ్గరికి వెళ్ళి చూద్దాం అక్కడ ఎంత బందోబస్తు ఉంది. భారీ ఎత్తున పోలీసులు ఉన్నారు, లోకల్ ఏసీపీతో సహా పోలీసులు అంతా కూడా అక్కడే ఉన్నారు. స్థానిక ఎమ్మెల్యేను లోపలికి రాణిస్తారా? ఇష్యూ కొంచెం సీరియస్గా కనిపిస్తుంది. ఇక్కడ వైపు కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఉన్నారు. అటు నుంచి గాంధీ వైపు నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున భారీ కాన్వాయ్లో వస్తూ ఉన్నారు. సో లోపలికి రానిచ్చేటువంటి అవకాశం ఉంటుందా ఉండదా అనేది మెయిన్ గేట్ దగ్గరికి వెళ్ళి చూస్తే అర్థమవుతుంది. మొత్తంగా గాంధీ కనుక లోపలికి రావాలంటే ఇదంతా దాటుకొని లోపలికి రావాల్సి ఉంటుంది. ముందు జాగ్రత్తగా పోలీసులు అయితే రోడ్డు పైన ఉన్నటువంటి ప్రైవేట్
రికార్డు పడ్డది.
రైట్, కౌశిక్ రెడ్డి నివాసం, కౌశిక్ రెడ్డి నివాసం ఉంటున్న ఆ విల్లా గేటెడ్ కమ్యూనిటీకి చేరుకున్నారు అరికెపూడి గాంధీ. ప్రస్తుతం ఆ దృశ్యాలు చూస్తున్నాం. అక్కడ ఒక ఉద్రిక్త వాతావరణం నెలకొంది. సో అరికెపూడి గాంధీ అక్కడికి చేరుకోగానే ఒక్కసారిగా కార్యకర్తలందరూ ఆ కాన్వాయ్ నుండి దిగి అక్కడ గుమిగూడారు. కానీ పోలీసులు మాత్రం లోపలికి వెళ్లేందుకు అనుమతించకుండా అక్కడికక్కడే అడ్డుకుంటున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాము. అయితే అంతకు ముందే కౌశిక్ రెడ్డి సెక్యూరిటీ వాళ్ళకి ఫోన్ చేసి అరికెపూడి గాంధీ కాన్వాయ్ ని లోపలికి అనుమతించాలంటూ స్వయంగా ఆయన గేటెడ్ కమ్యూనిటీలోకి ఎలౌ చేయాలంటూ కాల్ చేశారు. కానీ గేటెడ్ కమ్యూనిటీలోకి ఇంకా వెళ్లక ముందే ప్రస్తుతం మనం చూస్తున్నాము గేటెడ్ కమ్యూనిటీ ఎంట్రన్స్ లోనే పోలీసులు అరికెపూడి గాంధీని అడ్డుకున్నారు. కార్యకర్తల్ని కానీ అరికెపూడి గాంధీని కానీ లోపలికి వెళ్లకుండా పోలీసులు అక్కడికక్కడే నిలువరించేందుకు ప్రయత్నిస్తున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం. కొంత అక్కడ తోపులాట చోటు చేసుకుంటే ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పోలీసులతో వాగ్వాదానికి దిగారు కార్యకర్తలు. అయితే అక్కడ ఏ మాత్రం లోపలికి వెళ్లకుండా, కమ్యూనిటీ లోపలికి వెళ్లకుండా పోలీసులు అక్కడికక్కడే అరికెపూడి గాంధీని అడ్డుకుంటున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం. అయితే ఒకవైపు కౌశిక్ రెడ్డి ఇది సాదరంగా ఆహ్వానిస్తున్నాం, ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం, రాగానే బీఆర్ఎస్ కండువా కప్పి ఆయన్ని లోపలికి ఆహ్వానించి అక్కడ భోజనం చేస్తామని కౌశిక్ రెడ్డి చెప్తున్నారు. కానీ అక్కడ లోపల ఆయన మాటల్లో కనిపిస్తున్న ఆప్యాయత మాత్రం నిజంగా అక్కడ చుట్టుపక్కల కనిపించడం లేదు. ఎందుకంటే అరికెపూడి గాంధీ అలానే కౌశిక్ రెడ్డి మధ్య కొన్ని రోజుల నుండి మాటల యుద్ధం నడుస్తున్న నేపథ్యంలో ఈ రోజు సవాళ్లు ప్రతి సవాళ్లతో అరికెపూడి గాంధీ కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్తున్న నేపథ్యంలో పోలీసులు ఉదయం నుండే అక్కడ భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. కౌశిక్ రెడ్డి అరికెపూడి గాంధీ ఇంటికి రావడానికి కానీ లేకపోతే అరికెపూడి గాంధీ కౌశిక్ రెడ్డి ఇంటికి రావడానికి కానీ వీలు లేకుండా అక్కడ తోపులాట జరగకుండా గొడవ జరగకుండా పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు.
దా దా గేట్ దగ్గరికి రా.
ప్రస్తుతం అరికెపూడి గాంధీ ఇక్కడ కౌశిక్ రెడ్డి ఇంటికి వస్తున్న నేపథ్యంలో గేటెడ్ కమ్యూనిటీ ఎంట్రన్స్ దగ్గరే అరికెపూడి గాంధీని ఆ ఆపేందుకు ప్రయత్నం.